ఏ నేను వేసుకుని పో.
అబ్బా, ఈ మొగోళ్ళు లేడీస్ని ఊరికే నైటీలలో కనబడతావు, నూనె పెట్టుకొని కనబడతావు అని అంటారు. కానీ మనకన్నా చండాలంగా ఎప్పుడైనా సరే ఆల్వేస్ గిత్త షార్ట్లు వేసుకొని కనబడతారు. మనకి ఇంకెంత చిరాకు రావాలి. ఇదిగోండి, నా బర్త్డే అని ఇష్టపడి ఫ్యామిలీ కాంబో, ఇంకా పర్పుల్ పర్పుల్ కుట్టించి మరీ ఇండియా నుండి షిప్పింగ్ చేపించి తీసుకొని వస్తే తీరా వేసుకోమంటే నేను వేసుకోను అంటుండు. నువ్వు కద్దుకి ఇప్పుడు వేసుకోవాలి.
మరి నేను పట్టు చీరలు కనపడాలా మీకు నేను కూడా?
అబ్బా, మొగోళ్ళకి ఎంత మంచిగా ఉంటాయి కదా ఇట్లాంటి కుర్తీలు.
పట్టు చీరలా?
అబ్బా, మొగోళ్ళకి మంచిగా ఉంటాయి కదా కుర్తీలు, ఎంత హుందాగా కనబడతారు. ఊరికే జీన్స్ టీ షర్ట్లు అవేనా, చాలా అందంగా ఉంటావు, వేసుకో. ఆయన వేసుకునేది ఏంది, మనమే వేద్దాం.
డిష్కా.
చూసారా అండి, మహారాజు లెక్క కనబడుతున్నాడు కదా. బర్త్డే నాదా నీదా?
వేసావుగా పెద్దది.
కుర్తీకైతే కింద రెండు గుట్టించాను, ఒకటి కాదు, బంపర్ ఆఫర్. ఇగో ప్యాంట్, పంచ. ఇంతకి ఇప్పుడు ఏం లేదా?
అది మనకు చెప్పాలా? ఏముంది?
ఉంది.
ఫైనల్లీ ఇలా రెడీ అయిపోయి గుడికెళ్ళాము. ఇంతకీ మా ఆయన డ్రెస్ అదుర్సా బెదుర్సా కామెంట్ చేయండి. Bye bye.